Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్ లో షేర్ చేసేయండి. సో ఈ రోజు అయితే మీషో నుంచి నేను పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ ఫెస్టివ్ కలెక్షన్ జ్యువెలరీతో మీ ముందుకు వచ్చాను అనమాట. సో జ్యువెలరీ అనేది చాలా ఇంపార్టెంట్. పట్టు చీరలు ఫెస్టివల్ కి ఎంత ఇంపార్టెంటో దాని మీద పెట్టుకునే జ్యువెలరీ కూడా మనలో ప్రతి ఒక్కరికి అంత ఇంపార్టెంట్ కదా. సో చీర కట్టుకున్నాక జ్యువెలరీ పెట్టుకుంటేనే మన ఫుల్ లుక్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ జ్యువెలరీ వచ్చేసి ఇదేనమాట. ఇంతవరకు ఎవ్వరు చూపించిన జ్యువెలరీ చూపిస్తున్నానండి. చాలా గ్రాండ్ లుకింగ్ ఉండే జ్యువెలరీ. ఇలాంటివి ఇప్పుడు మనం గోల్డ్లో చేయించుకుంటున్నాం అనమాట. సో మనకి మీషోలో చాలా బాగా దొరికింది. చూడండి, ఇక్కడైతే మనకి ఇలా వచ్చింది చూసారా, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది. ఇక్కడ ఒక ఫ్లవర్ డిజైన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ flower design, stones flower design తో ఇలా వచ్చింది అనమాట. కింద ప్యాటర్న్ కూడా మనకి కంప్లీట్లీ స్టోన్స్ తో ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే చాలా చాలా గ్రాండ్ లుకింగ్ అనేది వచ్చింది అనమాట. నేను దీనికి ఆబ్వియస్లీ బ్యాక్ లుక్ యాడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. ఇక్కడ డిజైన్ ఏమైతే వచ్చిందంటే ఇది నాకు తెలిసి చిన్న పిల్లలకి కానీ టీనేజర్స్ కి కానీ చాలా అందంగా ఉంటుంది. ఇలా నెక్ అనేది కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఈ జ్యువెలరీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే ఇలా వచ్చిందనమాట ప్యాటర్న్. ఇక్కడ చూసారు కదా, మనకి డిజైన్ అయితే ఓవరాల్ గా ఇది కాంబినేషన్ కలర్ అయితే అదిరిపోయింది అనమాట. అండ్ బ్యాక్ లుక్ చూపిస్తాను. సో దీనికి బ్యాక్ లుక్ వచ్చేసి ఇలా వచ్చింది, చూసారు కదా. ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను నేను. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా చాలా నీట్ గా ఉంది, కూడా చాలా బాగా ఇచ్చారండి. చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇవన్నీ completely 1 gram stone finishing ear rings అలా వచ్చాయి అనమాట. చూసారా, ఇలాగా మనకి కంప్లీట్లీ 1 గ్రామ్ గోల్డ్ తో ఇలా వచ్చాయి అనమాట. చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ లుకింగ్ జ్యువెలరీ అనమాట. మిస్ అయితే కావద్దు ఫ్రెండ్స్, 100% హైలీ రికమెండెడ్ జ్యువెలరీ. దీని లుక్ నేను బ్యాక్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. యాక్చువల్ గా నేను ఇలా చూపిస్తుంటే సరిగా కనిపించట్లేదు. నేను మ్యాక్స్ బ్యాక్ లుక్ నుంచి జ్యువెలరీ చూపిస్తా మాట్లాడతాను. నెక్స్ట్ చూపించబోయే జ్యువెలరీ కన్నీ ఇక్కడైతే ఇలా సరిగా కనిపించట్లేదు కదా, నేను బ్యాక్ లుక్ చూపించి మాట్లాడతాను. చూడండి ఒకసారి, మీకు ఏమైనా అర్థం కాకపోతే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇది మన ఫస్ట్ జ్యువెలరీ. ఇది వచ్చేసి ఇది చూపించాక నేను బ్యాక్ లుక్ చూపిస్తే ఇది మీకు క్లియర్ గా ఇక్కడ కనిపిస్తుంది. రిమైనింగ్ జ్యువెలరీస్ ఏవైతే నేను చూపించాలనుకున్నానో అదంతా బ్యాక్ కెమెరాతో మాట్లాడతాను. ఇదైతే మీకు ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. ఇది చూసేద్దాం ఒకసారి. ఇక్కడైతే నెక్ పీస్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, మీకు అర్థమవుతుందా? ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న జ్యువెలరీ అనమాట. మనం ఇట్లాగా నెక్ కి ఇలా పెట్టేసుకోవడమే అనమాట. చోకర్ టైప్ ఇలా ఉంటుంది. సో చాలా బాగుంది, గ్రాండ్ లుకింగ్ ఉంది. అంటే 300 దీనికి ఇచ్చి మధ్యలో పీకాక్ లాకెట్ ఉంది కదా, అది మనకి బాగా 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ తో పీకాక్ లాకెట్ అనేది వచ్చింది. దీన్ని కూడా బ్యాక్ లుక్ యాడ్ చేస్తాను. పర్ల్స్ వచ్చేసి 3 లేయర్డ్ పర్ల్స్ వచ్చాయండి. ఎంత బాగుందో కదా. ఇలాంటిది నేను మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు ఉండేది, ఇది వరకు బాగా ట్రెండ్లో ఉంది. ఇప్పుడు పీకాక్ డిజైన్తో వచ్చింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది జ్యువెలరీ. సో ఇలా వచ్చిందనమాట జ్యువెలరీ. మిస్ అయితే కావద్దు, డెఫినెట్గా ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి. ఇలా వచ్చిందనమాట జ్యువెలరీ. దీనికి లుక్ అయితే ఇదిగోండి, పెట్టుకుంటే నెక్ ప్యాటర్న్కి ఇలా వస్తుంది అనమాట, అందంగా కనిపిస్తారు. అండ్ మనకి లంగా ఓణీలు వేసుకుంటారు కదా టీనేజర్స్, వాళ్ళకి ఇప్పుడు చాలా బాగుంటుంది. దాని మీదకి శారీస్ మీద కానీ లంగా ఓణి మీద కానీ చాలా బాగుంటుంది. దీనికి చిన్న పర్ల్ క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా బాగా ఇచ్చారు ఈ టైం. చూడండి, ఇయర్ రింగ్స్ కూడా మనకి లాకెట్ ఎలా అయితే ఉందో పీకాక్ డిజైన్ తో అలా వచ్చింది ఇయర్ రింగ్. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. 2 ఇయర్ రింగ్స్ వచ్చి 2 కూడా చాలా బాగున్నాయి, చాలా క్యూట్ లుకింగ్ ఉన్నాయి. మిస్ కావద్దు, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవడం ట్రై చేయండి. ఇది చాలా చాలా బాగుందన్నమాట. Highly recommended jewellery. ఇందులోనే లాస్ట్ టైం నేను ఒక జ్యువెలరీ సెట్ చూపించాను కదా పింక్ కలర్ది, అది మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఇది నేను ఒకరికి గిఫ్ట్ ఇద్దామని చెప్పి ఉంచి పెట్టాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది ఈ జ్యువెలరీ. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏమంటే ఇది వచ్చేసి మనకి ఇట్లాగా పర్ల్స్ 3 లేయర్డ్ పర్ల్స్ లాగా ఇలా వచ్చాయా. ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట డిజైన్. సో ఇక్కడ మనకి ఆనియన్ పింక్ కలర్ స్టోన్స్ ఉండి ఇక్కడ ఇలా పర్ల్స్ వచ్చేసి మధ్యలో కూడా మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది అనమాట. సో ఇలా వచ్చింది డిజైన్, చూసారు కదా, చాలా బాగుంది. ఇది కూడా కాంబినేషన్ కలర్ అంతా బాగా వచ్చింది. సో ఇది ఆనియన్ పింక్ కలర్, ఇక్కడ డిజైన్ అయితే ఇలా వచ్చింది, ఇలా ఉందన్నమాట. ఇది కూడా బాగుందండి, నైస్ గా అనిపిస్తుంది. పెట్టుకున్నా కూడా లుక్ వైజ్ గా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇదన్నమాట ఈ జ్యువెలరీ సెట్. సో దీనికి ఇయర్ రింగ్స్ అనేవి చాలా చిన్నగా, చాలా చిన్నవి ఇచ్చారు. ఇలాగా జస్ట్ ఇలా సింపుల్ గా ఇచ్చారు. దీన్ని కూడా నేను బ్యాక్ లుక్ యాడ్ చేస్తాను, చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు రిమైనింగ్ జ్యువెలరీస్ అన్ని నేను బ్యాక్ లుక్ యాడ్ చేసి నేను అక్కడ మాట్లాడతాను, ఎందుకంటే అక్కడ క్లియర్ గా కనిపిస్తుంది, క్లియర్ విజువల్ అనేది ఉంటుంది. ఇలా డైరెక్ట్ గా చూపిస్తుంటే కనిపించట్లేదు. సో మళ్ళీ సైడ్ లుక్ యాడ్ చేసి నేను దాని గురించి మాట్లాడితే కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది మీకు, అందుకని చెప్పి బ్యాక్ లుక్ తో మాట్లాడుతున్నా.
ఈ జ్యువెలరీ చూస్తే దీని ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 250 అలా పడింది. అసలు ఆ ప్రైస్ జ్యువెలరీ లాగే నాకు అనిపించలేదు, చాలా హై క్వాలిటీతో వచ్చింది ఫ్రెండ్స్. దానికి వచ్చిన బీడ్స్ కానీ క్వాలిటీ కానీ చూసారా, 300 రూపీస్. ఇప్పుడు సేల్లో మనకి ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఈ సేల్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. క్వాలిటీ 100% అండి, 100% చాలా బాగా నచ్చింది అనమాట. ఇది నేను ఇలాంటిది ఒక బీడ్స్ జ్యువెలరీ పెట్టుకుంటున్నాను, అది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో పర్చేస్ చేశాను. బట్ ఇదైతే మీషోలోది యాజ్ it is same అలానే ఉంది. నేను అప్పుడు పర్చేస్ చేసినప్పుడు 800 to 900 purchase చేసా. ఇది ఇప్పుడు మనకి 300లోనే వస్తుంది. దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది అంతే. బట్ ఓవరాల్గా చూడటానికి లుక్ వైజ్గా సేమ్ ఉంటుంది. అండ్ దీనికి బెస్ట్ థింగ్ ఏంటంటే ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. 300 రూపీస్కి మనకి ఇట్లాంటి ఒక మంచి సెట్, దాంతోపాటు ఇట్లా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. అస్సలు వెయిట్ లేవండి ఇయర్ రింగ్స్, ఎంత పెద్దగా ఉన్నాయి కదా వెయిట్ ఉన్నాయేమో అనుకుంటున్నారు. పెట్టుకుంటే లుక్ వైజ్గా అదిరిపోయినాయి అనమాట. మిస్ కావద్దు. ఎవరికి నచ్చినా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. ఈ జ్యువెలరీ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మనకి మీషో నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట. అసలు ఎంత బాగా వచ్చిందంటే, నేను ఈ వీడియో అయిపోయాక, అంటే ఈ వీడియో చేసేసిన తర్వాత ఈ జ్యువెలరీ వచ్చింది, అందుకని చెప్పి నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా చాలా క్యూట్ ఉందండి. సో నేను ఫస్ట్ నుంచి క్లియర్గా చూపిస్తాను చూడండి, మీకు బ్యాక్ లుక్ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. సో వాళ్ళు ఇచ్చిన స్టోన్ ఫినిషింగ్ అనేది ఎంత క్యూట్ లుకింగ్ ఉందంటే, కలర్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. నైస్ కలర్ కాంబినేషన్లో సెట్ వచ్చిందండి. సో ఇది చిన్న పిల్లలకైనా, టీనేజర్స్కైనా, కాలేజ్ గర్ల్స్కైనా ఎవరికైనా చాలా క్యూట్ ఉంటుంది. మనం కూడా డ్రెస్సెస్ మీద కానీ లెహంగాస్ మీద కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఇంతవరకు ఎవ్వరు ఈ జ్యువెలరీని అయితే చూపించలేదు. నేను 100% గ్యారంటీ ఇవ్వగలను. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ దీని బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. ఎంత బాగుందంటే అసలు ఇక్కడ వచ్చిన స్టోన్స్ కానీ ఈ లీఫ్ డిజైన్, అసలు డిజైన్ చూడండి మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చిన డిజైన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కంప్లీట్లీ వర్త్ it అండి. మనం పెట్టే ప్రతి 1 రూపీకి ఇది వర్తబుల్ అనేది చెప్తాను. మీకు ఇక్కడ కెమెరాలో కన్నా రియల్గా దీని లుక్ అనేది ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది. చాలా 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 బాగుంది. చూడంగానే నేనే నిజంగా వావ్, ఇంత మంచి జ్యువెలరీ మీషోలోనా అనిపించింది. నిజంగా సీరియస్లీ చాలా బాగుంది. మన ఇన్స్టాగ్రామ్ పేజెస్తో కన్నా కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కి మీషోలో వచ్చింది. అస్సలు మిస్ అవ్వద్దు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వాళ్ళు చాలా క్యూట్గా, చిన్నగా క్యూట్గా ఇచ్చారు. అసలు ఈ డిజైన్ అనేది చాలా బాగా డిజైన్ చేశారండి. దీనికి చూసారా, కలర్ అయితే ఇలా వచ్చిందనమాట. బ్యూటిఫుల్గా ఉంది, మిస్ అయితే కావద్దు. చిన్న పర్ల్తో ఇలా వచ్చింది. చాలా అంటే చాలా క్యూట్ లుకింగ్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ జ్యువెలరీ నేను అంతకు ముందు చూపించాను 230 రూపీస్. బట్ అప్పటికన్నా ఇప్పుడు దీని క్వాలిటీ ఇంకా చాలా బాగుందండి. నేను మళ్ళీ ఒకరు గిఫ్ట్ ఇవ్వడం కోసం అని చెప్పి తెప్పించుకున్నాను. ఇప్పుడైతే ఇది కంప్లీట్లీ ఫినిషింగ్ వచ్చేసి అంత మనకి టెంపుల్ ఫినిషింగ్ అనమాట. ఓవరాల్గా లుక్ వైజ్గా మంచి టెంపుల్ ఫినిషింగ్ లుక్ అయితే వచ్చింది. కింద బీట్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట చూడండి. అండ్ అప్పుడు ఇచ్చిన బీట్స్ కన్నా ఈ బీట్స్ అనేవి ఇంకా హై క్వాలిటీతో వచ్చాయి. ఎవరికైనా కావాలంటే మీరు ఈ జ్యువెలరీ అస్సలు మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. మీరు చూసినట్టయితే లక్ష్మీదేవి అమ్మవారు పక్కనున్న ఎలిఫెంట్స్ చాలా మంచిగా డిజైన్ అనేది నీట్ గా కనిపిస్తుంది ఫినిషింగ్. ఇక్కడ అష్టలక్ష్మి అమ్మవార్లు కూడా ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంది. అండ్ మనకు వచ్చిన చైన్ లెంత్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, మంచి లెంత్ ఇచ్చారనమాట. సో చూడండి ఇలా వచ్చింది. చూసారు కదా, ఇది మనం శారీస్ మీదకి, లెహంగాస్ మీదకి, కిడ్స్ కూడా మనం వేయొచ్చు అనమాట. స్టోన్ క్వాలిటీ చూడండి, మీకు అర్థమవుతుంది, మంచి క్వాలిటీతో వచ్చింది. లెంత్ అయితే ఓవరాల్ గా మనకి ఇంతవరకు అయితే లెంత్ వచ్చిందండి. సో మిస్ అవ్వద్దు. ఈ జ్యువెలరీ కూడా నేను హైలీ రికమెండ్ చేస్తాను. నచ్చితే ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. చాలా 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 బాగుందన్నమాట. నేను దీని లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మీరు నన్ను ఎప్పటి నుంచో నేను చాలా శారీస్ మీద పెట్టుకుంటున్న హిప్ బెల్ట్ అనమాట. ఇది థ్రెడ్ హిప్ బెల్ట్. మీలో చాలా మంది నన్ను అడుగుతున్నారు, అక్క ఈ హిప్ బెల్ట్ ఎక్కడ తీసుకున్నారని. ఇది కూడా నేను మీషోలో పర్చేస్ చేసింది.
ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిపోతుందండి. సో దీనికి వచ్చిన స్టోన్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ ఏ మాత్రం కూడా తగ్గలేదు, కలర్ కూడా ఏం ఫేడ్ కాలేదు. సో మీకు ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మనమే కాదు కిడ్స్ అయినా పెట్టుకోవచ్చు. కానీ అన్ని సారీ గ్రీన్ ఎందుకు సెలెక్ట్ చేశానంటే నాకు మ్యాక్స్ శారీస్ అన్నిటికీ మంచి కాంట్రాస్ట్ లాగా వచ్చి చాలా బాగుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో గోల్డ్ ఉంది, రెడ్ ఉంది, మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. కింద వచ్చేసి నాకు ఇట్లా గోల్డ్ బీడ్స్ అనేవి వచ్చాయన్నమాట. మీకు ఏది నచ్చితే ఏ కలర్ కావాలంటే అది ట్రై చేయండి. నేను ఇది ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నా, మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి అర్థమవుతుంది, రెగ్యులర్గా వీడియో చూసిన వాళ్ళకి. సో ఇది ఇప్పుడు ఈ ఫెస్టివల్కి మీకు ఉపయోగపడుతుంది అని చెప్పి నేను చూపిస్తున్నాను. మిస్ అయితే కావద్దు, 100% హైలీ రికమెండెడ్. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది నేను పెట్టుకొని చాలా మంది కూడా నా దగ్గర అడిగి తీసుకువెళ్ళి మరీ పెట్టుకున్నారు. సో ఇది మనకి స్ట్రెచబుల్ అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ హిప్ బెల్ట్ దీని పేరు. సో నచ్చితే మిస్ కావద్దండి, 100% క్వాలిటీ పర్చేస్ చేసేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో నచ్చితే డెఫినెట్ గా లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. మంచి మంచి జ్యువెలరీస్ చూపించాను కదా, మీకు డెఫినెట్ గా నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే పర్చేస్ చేసుకోండి. అండ్ నేను కట్టుకున్న చీర చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో. ఇది మీషోలో పర్చేస్ చేస్తా 650 రూపీస్ ఓన్లీ. దీని ప్రైస్ 650 రూపాయలు, 650 రూపీస్ ఓన్లీ. చాలా బాగుందండి, మంచి గ్రాండ్ లుకింగ్ ఉంది, మిస్ కావద్దు. ఎవరికైనా నచ్చితే పర్చేస్ చేసుకోండి. అన్ని సో నేను పెట్టుకునే జ్యువెలరీ వచ్చేసి యశు కలెక్షన్స్ అనే పేజ్ నుంచి పర్చేస్ చేస్తాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీళ్ళ పేజ్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తే చెక్ చేయండి. 450 రూపీస్. మీషోలో దీని ప్రైస్ 700 ఉంది, ఇక్కడ 450కి వచ్చేసింది. డెఫినెట్ గా ట్రై చేయండి. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.